కొన్ని కొన్ని
Social media
Media means
media మీకు ఎంతవరకు
media means satellite కాదు.
mainstream media sir.
మేము బాగానే రాసామండి రివ్యూలు అన్నీ
Satellite satellite media.
మీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది.
బాగా రాసాం.
సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు. కానీ ఇప్పుడు నేను చెప్ నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను. ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా. దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి, మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా టాక్ వస్తుంది.
ప్రూవ్ చేయ ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి.
దాని మీద
ఓపెన్ ఛాలెంజ్, ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి.
యుఎస్ఏది కరెక్టే కదా, వన్ మిలియన్
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా. రండి చూపిస్తే, ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి.
Sir ఆ నెంబర్లు.
ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూర్స్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా.
సార్ వంశీ గారు
అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా టూ టూ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ అని వెబ్సైట్లు చాలా
సంక్రాంతికి వస్తున్న వాడు.
సినిమా పేర్లు రివ్యూలు, మీరు ఆహా రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది.
ఉన్నాయి. ఆ.
దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్ రివ్యూలు, దేంట్లో బాగా ఇవ్వలేదు?
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల.